Siddipet జిల్లా జగదేవ్పూర్లో రైతు భరోసా విజయోత్సవ కార్యక్రమాలు. రైతు వేదికలో జరిగిన రైతు భరోసా విజయోత్సవ కార్యక్రమానికి Gajwel market committee chairman Vanteru Narender Reddy, MPDO Ramireddy, EO Vasantharao, Khaleel Samatha, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, రైతులు, వ్యాపారస్తులు పెద్ద ఎత్తున పాల్గొని సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రైతు భరోసా విజయోత్సవ సభ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, సీతక్కలతో కలిసి ఏర్పాటు చేసిన రైతు భరోసా విజయోత్సవ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు 9 రోజుల్లో వ్యవధిలోనే 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా సొమ్మును జమ చేసిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి తెలంగాణ రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతు భరోసా విజయోత్సవ సభలో భాగంగా రైతులు రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా Gajwel market committee chairman Vanteru Narender Reddy మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తుందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు పక్షపాతిగా, రైతు కష్టసుఖాలు తెలిసిన వ్యక్తిగా, రైతు బిడ్డగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగిందని, కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఓట్ల కోసం ఎన్నికల సమయంలో జమ చేసేదని గుర్తు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఓట్ల కోసం కాకుండా నాట్ల కోసం రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రైతులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
తొలకరి కురిసింది నేలమ్మ మురిసింది, నా రైతు కళ్ళలో ఆనందమిరిసింది. చిరు చినుకు మృదువుగా తాకుతూ రాలింది, నేలంత పచ్చని పైటలే పరిచింది. సేదోడుగా వాన చినుకేనని, సేతి నిండా పంట వచ్చేనని, సేదోడుగా వాన చినుకేనని, సేతి నిండా పంట వచ్చేనని, మురిసెను ప్రతి రైతు ఇదే నాకు ఘనమంటూ. తొలకరి కురిసింది నేలమ్మ మురిసింది, నా రైతు కళ్ళలో ఆనందమిరిసింది.